Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ వాతావరణం చల్లగా ఉండేటప్పుడు మంచి టీ టైం స్నాక్స్ అయినటువంటి ఆనియన్ aloo pakoda మంచి క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలి అండ్ మార్కెట్లో వచ్చేటువంటి టేస్ట్ అయినా లుక్ అయినా ఎలా రావాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. టీ టైం స్నాక్ అన్నది మంచి టేస్టీగా రావాలంటే ముందుగా కొంచెం మసాలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అదేంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 2 ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని దీనిలోని తేమ అంతా పోయే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత నేను పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని చక్కగా కొంచెం చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకొని కోసుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. వేరొక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి తొక్క వలిచినటువంటి 8 వెల్లుల్లి రెబ్బలు, శుభ్రం చేసుకున్నటువంటి 1 ఇంచ్ అల్లము, 5 పచ్చిమిరపకాయల్ని తీసుకొని చక్కగా కోసుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మన స్నాక్స్ అన్నది మొదలు పెట్టుకుందామండి. ముందుగా నేనైతే ఇక్కడ 3 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు తీసుకున్నానన్నమాట. ఉల్లిపాయలు అన్నవి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత బంగాళదుంపలు కూడా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. బంగాళదుంపలు అన్నవి మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ సన్నగా ఉండకూడదు అనమాట. ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని బంగాళదుంప ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ బంగాళదుంప ముక్కల్ని ఒక బౌల్ తీసుకుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర,
రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా
తర్వాత దీనిలోకి
మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా మొత్తం వేసుకుని చక్కగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి నేనైతే ఇక్కడ 1 కప్ శనగపిండిని తీసుకుంటున్నానండి.
ఈ శనగపిండి అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా మనం మిశ్రమానికి కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ అన్నది అస్సలు యూజ్ చేయమండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వేడివేడిగా ఉన్నటువంటి నూనెను కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ అన్నది వేసుకుని కలుపుకోవటం వల్ల మన ఆలు ఆనియన్ pakoda అన్నది చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా వేసుకుని చక్కగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాను పెట్టుకుని దీనిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది వేసుకొని ఆయిల్ని చక్కగా వేడి చేసుకోవాలి. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని
పకోడీ వేసుకోవాలండి. ఈ పకోడీ అన్నది మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఈ పకోడీని తీసుకుని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. తర్వాత రెండో వాయి కూడా వేసుకోవాలి. ఆ రెండో వాయి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండో వాయి పకోడీని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా వేపుకున్నటువంటి పకోడీ ఉంది కదండి, అది కొంచెం చేత్తో ప్రెస్ చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటున్నప్పుడే నేను పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకును కూడా వేసుకొని చేసుకుంటున్నాను. ఇలా పకోడీ అన్నది రెండోసారి డీప్ ఫ్రై చేసుకోవటం వల్ల పకోడీ అన్నది మంచి క్రిస్పీగా వస్తుందండి. మన మార్కెట్లో తీసుకునేటువంటి పకోడీ కూడా చూసారు, చాలా క్రిస్పీగా ఉంటుంది కదా, అలా వస్తుందన్నమాట. వేసుకున్న పకోడీని ఒక్క నిమిషం ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్, అంతేనండి. వాతావరణం చల్లగా ఉండేటప్పుడు ఇలా వేడివేడిగాను టీ టైమ్ స్నాక్స్ అయినటువంటి ఆనియన్ ఆలు పకోడాని ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.